హలో అలాం హలో హాయ్ అండి అందరికీ నమస్కారం నమస్తే నేను కోయట్లో ఉంటాను నేను ఉండే మంతగా పేరు సభాశాలము నేను కోయటింట్లో వచ్చి ఒక సంవత్సరం నాలుగు నెలలు అవుతుంది ఇంటికి వచ్చి పనిచేసేదానికి ఈ ఇంట్లో నాకు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉన్నా నేను నిదానంగా పని చేసుకుంటున్నాను ఎందుకంటే వచ్చిన కోసం చేయాలి కదా అని కానీ ఇప్పుడు మా ఆయన చనిపోయి నాలుగు రోజులు అవుతుంది నాకు ఇంటికి పోవాలంటే వీళ్ళు ఇంటికి పంపించడం లేదు ముసిల్ది చూసే ఆమె చూసే మా కఫీలు చూసి ఏమంటుందంటే నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు ఏ నీ మొగుడు చనిపోలేదు నీకు పంపించడము ఏ దినార్లు డబ్బులు కట్టు నీకు పంపిస్తామంటున్నారు సార్ వీళ్ళు అందరూ నాకు ఏదో చేసి నాకు ఎవరు లేరు ఇక్కడ తిక్కైతే నేను దాన్నిగా అన్నాను నన్ను ఎవరు ఆదించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ఎవరికి చెప్పేదానికి కానీ నేను నాకు ఏ ఏదో చేసి నాకు సాయం చేయండి నాకు ఇండా రప్పించే రప్పించండి ఏ మా ఆయన చనిపోయినాడు మా ఆయన చనిపోయిన నాలుగు రోజులు అవుతుంది పొద్దుటికి మా పిల్లలు ఇంటికాడు చాలా బాధపడి ఏడుస్తున్నారు పిల్లలు నాకు ఎవరు లేరు ఇంట్లో పెద్ద దిక్కు అనేది నేనే ఉండేది ఏదో బతుదీరు కోసం వచ్చాను నా బిడ్డల కోసం వచ్చాను ఇల్లు కట్టుకున్నామని ఏదో బాధపడి వచ్చాను బాధల్లో కానీ మా ఆయన చనిపోతే ఇల్లు పంపించడం లేదు డబ్బులు కట్టమంటున్నారు నేను ఎక్కడి నుండి తెచ్చి కట్టాలి ఏదిన్నరలు డబ్బులు అడిగితే ఈ టైమా కొట్టేదానికి వస్తుంది తిడుతుంది అబద్ధాలు చెప్తుంది అంటుంది వీడియోస్ ఫోటోస్ అన్నీ చూపించాను చూపిస్తే కదా అది ఇవన్నీ అబద్ధాలు అంటుంది ఏ మీరు ఏదో చేసి ప్రభుత్వము నాకు ఏదో సాయం చేయండి ఏదో సాయం చేసి నాకు ఇక్కడి నుంచి రప్పీ చేయండి లేకుంటే నేను ఇక్కడే ఏదో చేసుకుంటాను వీళ్ళు బాధపడుతు బాధ పెట్టిస్తున్నారు ఏ ఫోన్ లాక్కుంటే దానికొస్తారు ఏమన్నా చెప్తే మాట్లాడిరు మీకు దండం పెడతాను నాకు ఏదో చేసి నాకు ఇక్కడి నుండి తీసుకోండి నాకు ఇక్కడ ఎవరు లేరు దిక్కైతే అయితే ఎవరు లేరు నేను ఒంట దాన్ని ఇక్కడ నాకు పంపించడం లేదు మా ఇంటికి పోవాలంటే మా ఆయన చనిపోయినాడు ఇంటి ఆడ నాలుగు రోజులు అవుతుంది నన్ను ఎవరు పట్టించుకున్న లేరు ఇక్కడ ఏం చేయాలి అర్థం కావడం లేదు నాకు ఏ ఎవరికి చెప్పాలంటే కూడా కుదరలేదు నాకు పంపించమ్మా నేను పోతాను ఇంటికి పోయి మళ్ళీ వస్తాను కావాలనుకున్నా ఇంటి అంటే అది కొట్టేదానికి వస్తుంది మూడు నెలలు జీతం వెళ్ళద్దు జీతం కూడా చాలా కష్టపడుతున్నారు ఇంట్లో ఇల్లు నాకు ఏదో చేయండి సార్ ఈ ప్రభుత్వమే మీరు ఏదో చేయండి నారా లోకేష్ అన్న నాకు ఏదో చేసి నాకు ఇక్కడ ఇంటి తప్పించున్నే ఉంటుంది ఎవరు లేరు ఇంటికాడ మా అని చనిపోయినాడు నా బిడ్డలు చాలా బాధపడుతున్నారు నా బిడ్డలు ఏడుస్తున్నారు ఇంట్లో ఎవరు లేరు ఏదో చేసి నాకు ఇక్కడ పిలంపించేయండి ఇది ఇంట్లో ఈ ఇంట్లో ఆయన నా మా కఫిలు ఆయన చెప్తే ఆమె నమ్మడం లేదు అబద్ధాలు అంటుంది ఈడోలు చూపించాను ఫోటోలు అన్నీ ఉన్నాయి నా దగ్గర అన్ని చూపించాను కానీ ఇవన్నీ అబద్ధాలు అంటుంది అబద్ధం చెప్తున్నావు నువ్వు నీకు పంపించను ఏ తిన్న డబ్బులు కట్టమంటుంది నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి ఏ తిన్న డబ్బులు నాన్నింటికి కాదు నేను ఏదో బతుకు దీరు కోసం వచ్చాను అప్పులైపోయి ఏదో చేసి ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి కాపాడండి ఎవరన్నా ఇక్కడి నాకు ఇది చేయండి నాకు ఏం చెప్పాలి కూడా అర్థం కావట్లేదు ఏం మాట్లాడేది కూడా నాకు లేదు నాకు ఉంటుంది ఎవరన్నా నాకు ఇచ్చేసి నాకు పిల్లయండి ఇక్కడ ఏంటి